హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel Mallesh Mounika world. మనలో కొంతమందికి ఇండ్ల స్థలాలు కొలిచే విధానంలో తెలియదు. అటువంటి వారి కోసం ఈ వీడియో. సెంట్లు, చదరపు గజాలు, అడుగులు, యూనిట్లు అంటే కొంతమందికి తెలియదు. అలాంటి వారి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. ఈరోజు నేను ఒక ఎకరానికి ఎన్ని సెంట్లు, ఒక సెంటుకి ఎన్ని గజాలు, ఒక చదరపు గజానికి ఎన్ని అడుగులు, ఎన్ని అడుగులు అయితే ఒక యూనిట్ అంటారు అనే విషయం గురించి చెప్తున్నాను. తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక వీడియోలోకి ఎంటర్ అయిదాం. ఈ వీడియో చివరిలో ప్రతి పేరును బట్టి ఎలాంటి సింహద్వారము వారికి వర్తిస్తుంది, ఏ ఆయం అయితే ఆ పేరుకు మంచిగా ఉంటుంది అనే విషయం చెప్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నా. ఒక ఎకరానికి ఎన్ని సెంట్లు? ఒక ఎకరానికి 100 సెంట్లు. అది ఎలాగంటే 10 సెంట్లు పొడవు, 10 సెంట్లు వెడల్పు గల స్థలం ఒక ఎకర స్థలం అవుతుంది. 10 సెంట్లు ఇంటూ 10 సెంట్లు is equal 100 సెంట్లు. అది ఎలాగన్నా కావచ్చు. అది ఎలాగంటే 20 సెంట్లు పొడవు, 5 సెంట్లు వెడల్పు ఉన్నా కూడా 20 ఇంటూ 5 is equal 100 సెంట్లు గనుక ఆ స్థలం ఒక ఎకరం అవుతుంది. ఒక సెంటుకి ఎన్ని గజాలు? ఒక సెంటుకి 48 గజాలు. అవి ఎలాగంటే ఎగ్జాంపుల్ 8 అడుగులు పొడవు, 6 అడుగుల వెడల్పు ఒక సెంటు స్థలం అవుతుంది. 6 ఇంటూ 8 is equal 48 గజాలు ఒక సెంటు స్థలం అవుతుంది. ఒక గజానికి ఎన్ని అడుగులు? ఒక గజానికి 9 అడుగులు. గజం అంటే చదరపు గజము. చదరపు గజము అంటే ఎగ్జాంపుల్ 3 అడుగుల పొడవు, 3 అడుగుల వెడల్పు కలిగిన స్థలం ఒక చదరపు గజం అవుతుంది. 3 ఇంటూ 3 is equal 9 అడుగులు ఒక చదరపు గజం అని పిలువబడుతుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్.
అలాగే మనకు తాపి మేస్త్రీలు యూనిట్లో చెప్తుంటారు. ఒక చదరపు యూనిట్ అంటే 10 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవు, 100 అడుగులు ఒక చదరపు యూనిట్ అంటారు. దాన్ని ఒక మేస్త్రి మన ఇంటి స్లాపుని యూనిట్లతో కొలుస్తాడు. అది ఏ విధముగా అంటే, సపోజ్ మనం నిర్మించే ఇల్లు పొడవు 40 అడుగులు అనుకుందాం, వెడల్పు 20 అడుగులు అనుకుందాం. 40 ఇంటూ 20 is equal 800 అడుగులు వస్తుంది. అంటే మన ఇల్లు 8 యూనిట్లు ఉందని అర్థం. అంటే 8 చదరాలు అని అర్థం. ఈ విధంగా పొడవు వెడల్పుని బట్టి లెక్కించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక వాస్తువులకైతే పదం. వాస్తు ట్రిప్ మీకోసం. ఏ పేరుకి ఏ వాకిళ్ళు, ఏ సింహద్వారం అయితే బలంగా ఉంటుంది, ఏ ఆయం అయితే వారికి సరిపోతుంది, శుభప్రదంగా ఉంటుందనే విషయం వివరిస్తా ఫ్రెండ్స్ మీకోసం. ఆ నుండి అమ్హా వరకు వారికి సరిపోయే సింహద్వారము తూర్పు, పడమర, దక్షిణం సింహద్వారాలు కలిసి వస్తాయి. వారికి సరిపోని సింహద్వారం ఉత్తరం వైపు సరిపోదు. సరిపోయే వారికి ఆయం ధ్వజాయం సరిపోతుంది. సింహాయం, గజాయం ఈ మూడు ఆయాలు వారికి సరిపోతాయి. సరిపోని ఆయము వృషభాయము. తర్వాత వచ్చేసి క, ఖ, గ, ఘ, ఞ అనే పేరు గల వారికి సరిపోయే సింహద్వారం దక్షిణం కానీ పడమర కానీ సింహద్వారం వీరికి కలిసి వస్తుంది. సరిపోని సింహద్వారం తూర్పు, ఉత్తరం సింహద్వారం వీరికి సరిపోదు. సరిపోయే ఆయం గజాయం శ్రేష్టంగా ఉంటుంది. సరిపోని ఆయం సింహాయం, వృషభాయం, ధ్వజాయం వీరికి సరిపోదు. తర్వాత వచ్చేసి చ, చ, జ, జ, ఞ వీరికి సరిపోయే సింహద్వారం తూర్పు, ఉత్తరం, పడమర సింహద్వారాలు సరిపోతాయి. సరిపోని సింహద్వారం దక్షిణం వైపు సింహద్వారం పనికి చేయదు. వీరికి సరిపోయే ఆయం ధ్వజాయం, సింహాయం, వృషభాయం వీరికి కలిసి వస్తాయి. సరిపోని సింహ ఆయము వీరికి గజాయం సరిపోదు. తర్వాత వచ్చేసి ట, ఠ, డ, డ, న అనే అక్షరముల వారికి సరిపోయే సింహద్వారము తూర్పు, ఉత్తరం, పడమర సింహద్వారాలు వీరికి కలిసి వస్తాయి. దక్షిణం సింహద్వారం వీరికి పనిచేయదు.
సరిపోయే ఆయం ధ్వజాయం వీరికి సరిపోతుంది. సరిపోని ఆయం సింహాయం, వృషభాయం, గజాయం వీరికి సరిపోదు. తర్వాత వచ్చేసి త థ ద ధ న వీరికి సరిపోయే సింహద్వారం తూర్పు, ఉత్తరం శ్రేష్టంగా ఉంటాయి. అలాగే సరిపోని సింహద్వారం దక్షిణం, పడమర వైపు కలిసి రాదు. సరిపోయే ఆయం వృషభాయం, సింహాయం, గజాయం వీరికి సరిపోతుంది. సరిపోని ఆయం ధ్వజాయం వీరికి కలిసి రాదు. తర్వాత వచ్చేసి ప ఫ బ భ మ వీరికి సరిపోయే సింహద్వారం తూర్పు, ఉత్తరం లక్ష్మీప్రదంగా ఉంటుంది. అలాగే సరిపోని సింహద్వారం దక్షిణం వైపు, పడమర వైపు వీరికి సరిపోదు. అలాగే సరిపోయే ఆయం సింహాయం, ధ్వజాయం వీరికి కలిసి వస్తుంది. వీరికి సరిపోని ఆయం వృషభాయం, గజాయం వీరి పేరున పనిచేయదు. తర్వాత వచ్చేసి యా రా లా వా వీరికి సరిపోయే సింహద్వారం పడమర, దక్షిణం, తూర్పు వీరికి కలిసి వస్తాయి. సరిపోని సింహద్వారం వీరికి ఉత్తరం. సరిపోయే ఆయం ధ్వజాయం, వృషభాయం, గజాయం వీరికి కలిసి వస్తాయి. సింహాయం వీరికి సరిపోదు. తర్వాత వచ్చేసి ష స స హ అక్షరముల వారికి సరిపోయే సింహద్వారం దక్షిణం, తూర్పు వీరికి కలిసి వస్తాయి. ఉత్తరం, పడమర వీరికి సరిపోవు. సరిపోయే ఆయం వృషభాయం, గజాయం. సరిపోని ఆయం సింహద్వాయం, ధ్వజాయం వీరికి సరిపోవు. మీరు దీని గురించి పెద్దగా అవగాహన లేకపోయినా చూసి తెలుసుకోవచ్చు, ఇంకా మంచి నిపుణులతో కలిసి కానీ. ఎందుకంటే మాకు లేదు, మేము ఉండే పక్షంలోనే ఇలాగే పెట్టుకున్నాం అనేవాళ్ళు కానీ చాలామంది అనుకోవచ్చు, మీకు కలిగిండొచ్చు. అలాంటి వారి కోసం మంచి 9x9 వాస్తు ఉన్న రాగి రేకు కానీ లేదా మక్షేంత్రం కానీ ఇంట్లో కట్టుకుంటే మంచి శుక్రవారం దినం కానీ, దశమి పంచమి తిథుల రోజు కానీ, శ్రావణ కార్తీక మాసాల్లో కానీ ఇంట్లో పూజ వ్రతం అనేది చేసి ఆది అనేది అష్టదిగ్బంధన చేసుకుంటే ఎలాంటి వాస్తు దోషములు ఇంటికి దాపులకి దరిచేరవు. అలాగే ఇల్లు కట్టేటప్పుడు మంచి శుభప్రదంగా మంచి రోజు నిర్మించుకోవాలి. ఇంటికి కలిసి వచ్చే మాసాలు కార్తీకం, శ్రావణం, మాఘమాసం చాలా విశిష్టమైన రోజులు, పుణ్యదినాలు. అలాంటి రోజున మన గృహప్రవేశం కానీ గృహం నిర్మించుకోవడం కానీ అలాంటి రోజు చేస్తే చాలా శుభప్రదంగా లక్ష్మీప్రదంగా కలిసి వచ్చి అతి త్వరగా శీఘ్రంగా మన ఇల్లు అనేది త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్.
అలాగే ఇంటి వెనకల వైపు కాంపౌండ్ వాల్ ఉంటే దక్షిణము అనగా నైరుతి దిక్కులో మన ఇంట్లో లోన ఆల్రెడీ ఫ్లోరింగ్ గ్రానైట్ కానీ బండలు కానీ వేసుకున్న తర్వాత ఇంట్లో కింటే నైరుతి వైపు కాంపౌండ్ వాల్లో గుంత అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. మనకి గుంత ఉన్నట్లయితే ఇంట్లో ఏమాత్రం కలిసి రాదు. ఇంటి లోపల కంటే ట్యూబ్ లెవెల్ వేసుకుంటే మేస్త్రీల ద్వారా మనకి ట్యూబ్ లెవెల్ ఎత్తిస్తే కనీసం ఒక ఇంచి హైట్ అన్నా కంపల్సరీగా ఉండవలెను. అలా చూసుకుని ఫ్రెండ్స్, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అలా ఉన్న వారి ఇల్లు. ఆ పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు మీ అందరిపై ఎల్లవెల్లలా ఉండాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇంతసేపు మీ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.